హిందూపురం పట్టణంలో జామియా మసీదు నిర్మాణము జరుగుతోంది. హిందూపురం ముస్లిం పెద్దలు మరియు జామియా మసీద్ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి హిందూపురం పట్టణంలోని అన్ని సామాజిక వర్గాలు, మతాలు, కులాలు అందరూ వచ్చినారు. వచ్చి వారి చేతుల మీద ఈ నిర్మాణంలో భాగస్వాములై ఈ నిర్మాణంలో పాలు పంచుకున్నారు. మా హిందూపురం పట్టణం యొక్క గొప్పతనం శాంతి సామరస్యం. ఈ శాంతి సామరస్యాలతో హిందూపురంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, మన దేశం మొత్తము సామరస్య వాతావరణాన్ని సృష్టించాలని మత సామరస్యం, పరమత సహనం, సోదర భావం, వసుదైక కుటుంబ నిర్మాణం చేసి మనమందరము కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు వేరైనా, సంస్కృతులు, ఆచారాలు వేరైనా మనమందరం ఒకే తల్లి పిల్లల్లా అన్నదమ్ముల్లా ఉండి ఒకరి కార్యక్రమాల్లో ఒకరు, ఒకరి పండుగల్లో ఒకరు పాలు పంచుకొని మన జాతికి, భారతదేశ అభివృద్ధికి, జాతీయ సమైక్యతకు, దేశ అభివృద్ధి కోసం పాటుపడాలని. జై హింద్, మేరా భారత్ మహాన్.